Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో గ్రహాల కలయిక అనేది సహజం. గ్రహాల కలయిక వలన పన్నెండు రాశులపై తన ప్రభావం పడుతుంది. అయితే గ్రహాల్లో గురు చంద్రుడు శక్తివంతమైన గ్రహాలు. అందువలన రెండు గ్రహాల కలయిక పన్నెండు రాశులపైన ఉండగా ఈ యొక్క రాశుల వారికి అదృష్టం తీసుకొస్తుంది. మరొక రెండు రోజులు ఈ రాశి వారికి అదృష్టాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. చంద్రుడు మిథున రాశిలోనికి ప్రవేశిస్తాడు. అంతేకాదు, అప్పటి వరకు గురుడు కూడా ఇదే రాశిలో ఉండటం వల్ల ఈ రా ఈ రాశి వారి గజకేసరి యోగం ఏర్పడుతుంది. గజకేసరి యోగం ఈ రాశుల వారి జీవితంలో అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. మిథున రాశి వారికి చంద్రుడు గురుడు కలయిక వల్ల వీరికి అదృష్టం కలిసి వస్తుంది. ఏ పని చేసినా అందులో విజయం వీరిదే అవుతుంది. అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి. విద్యార్థులకు కూడా కలిసి వస్తుంది. అంతేకాకుండా ఈ రాశుల వారు తమ జీవితంలో ఉన్నత స్థానానికి చేరుకోబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారికి కూడా చాలా అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు. చంద్రుడు గురు కలయిక వల్ల ఏర్పడే గజకేసరి యోగం పట్టిందల్లా బంగారమే అవుతుంది. అంతేకాకుండా నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు. అలాగే వీరి కుటుంబంలో కలిసి పుణ్యక్షేత్రాలకు వెళ్తారు. ఉద్యోగులకు ప్రమోషన్స్ వస్తాయి. కన్యా రాశి వారికి గజకేసరి యోగం వల్ల అఖండ రాజయోగం వస్తుంది. చాలా రోజుల తర్వాత ఎవరైతే విదేశీ ప్రయాణాలు చేయాలని అనుకుంటున్న వారి కల నెరవేరుతుంది. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. అంతేకాకుండా వ్యాపారస్తులకు అద్భుతంగా ఉంటుంది, కలిసి వస్తుంది. అలాగే చాలా రోజులుగా వసూలు కాని మొండి బకాయిలన్నీ కూడా వసూలు చేసి ముందడుగు వేస్తారు. తులారాశి వారు. తులారాశి వారికి ఆర్థికంగా కలిసి వస్తుంది. అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అంతేకాకుండా తమ జీవితంలో ఉన్నత స్థానాన్ని అందుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు కలిసి వస్తుంది. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. ఆరోగ్యపరంగా కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ విధంగా ఈ రాశుల వారికి ఉన్నతమైనటువంటి స్థానానికి చేరుకున్నటువంటి కాలం వచ్చిందని పండితులు తెలియజేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.